Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తుఫాను బాధితులకు అండగా ఉంటాం, రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్. Undrajavaram, Peravali మండలాల్లోని కాల్దారి, ముక్కామల గ్రామాల్లో రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ పర్యటించి దెబ్బతిన్న పంట పొలాలు, అరటి తోటలను పరిశీలించారు. అక్కడి రైతాంగంతో మాట్లాడి పరిస్థితిని తెలుసుకున్నారు. లంక గ్రామాల్లో అరటి తోటలు బాగా దెబ్బతిన్నాయని ఉద్యాన రైతులు మంత్రి దుర్గేష్ దృష్టికి సమస్యను తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎన్యూమరేషన్ జాగ్రత్తగా చేపట్టాలని అధికారులకు సూచించారు. రైతాంగాన్ని ఆదుకుంటామని భరోసానిచ్చారు. ఈ సందర్భంగా మోంతా తుఫాన్ ఆపత్కాలంలో అధికార యంత్రాంగం పనితీరును మంత్రి కందుల దుర్గేష్ ప్రశంసించారు. అధికార యంత్రాంగాన్ని సంసిద్ధులను చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ విలువైన సలహాలు, సూచనలు అందిస్తూ ప్రకృతి విపత్తులను, తుఫాన్లను ఎదుర్కోవడంలో సమర్థుడిగా సీఎం చంద్రబాబు నాయుడుకు గొప్ప పేరుందన్నారు. ఆయన వెంట కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పంట పొలమే.
అలా నిలబడండి. అలా కొంచెం ఇలా ఉండండి.
భాస్కర్ గారు ఇది బాగా దెబ్బతిన్నది కదా, బాగా Eighty percent దెబ్బతిన్నది.
Eighty percent damage sir.
అలాగే చిన్న చిన్నవి గెలలు చిన్న పని చేయవు ఇంకా అయితే.
అవును సార్, పడిపోయి సార్. ఈ నిలబడిన అవి కూడా ఏమో సార్, ఇంకా సార్ అవి కూడా ఏమో అండి.
ఎంఆర్ఓ గారు, ఏవో మేడం.
ఏవో గారు ఎంత ఎంత డ్యామేజ్ ఉంది?
గారు.
మండలం అంతా కలిపి ఐదు వందల ఎనభై ఎకరాలు సార్. వరి వచ్చేసరికి నాలుగు వందల పది ఎకరాలు సార్.
వరి అండి, వరి నాలుగు వందల పది సెపరేట్, ఐదు వందల పది.
Peravali మండలం అంతా.
ఇందులో ఇప్పుడు డ్యామేజ్ ఎంత ఉందండి? కాక ముక్కామలు కాదు, మండలంలో హార్టి ఒక హార్టికల్చర్ డ్యామేజ్ ఎంత ఉంది?
మండలం మొత్తం ఏవో మేడం.
ఐదు వందల ఎనిమిది హెక్టార్లు సార్. ఐదు వందల ఎనభై హెక్టార్లు సార్, ఎనభై ఎకరాలు సార్. దాంట్లో డ్యామేజ్ ఐదు వందల ఎనభై ఐదు వందల ఎనభై అవుతుంది.
ఐదో డ్యామేజ్ అయిపోయింది.
కనుక తగ్గుతుంది సార్.
అగ్రికల్చర్ ఎంత అండి
హెక్టార్లు సార్, ఎకరాల్లో నాలుగు వందల పది సార్. దాంట్లో సుమారుగా ఒక మూడు వందల వరకు ఉంటుంది సార్ డ్యామేజ్.
డ్యామేజ్?
మిగిలింది రికవర్ అవుతుంది సార్. మనకి కానూరు కానూరు అగ్రహారం స్వర్ణ వెరైటీ ఎక్కువ వేశారు సార్, అందువల్ల అవి పడిపోయినాయి సార్.
అవి పడిపోయినాయి, అవి ఇంకా పని చేయబట్టు కదా.
మిగిలినవన్నీ కూడా పిఎల్
అది
ప్యాడీ.
పిఎల్ నిలబడే ఉంది సార్. స్వర్ణ కొంచెం
స్వర్ణ పడిపోయిందండి అక్కడ మన Undrajavaram మండలంలో స్వర్ణ మొత్తం పడిపోయింది, నిడదవోలు కూడా పడిపోయింది స్వర్ణ.
కానూరు కానూరు అగ్రహారం స్వర్ణ వేస్తారు సార్, మిగిలినంత పిఎల్ వేస్తారు సార్.
స్వర్ణ
Peravali ఎక్కువ పిఎల్.
ఇంకా వాలిపోయినాయి, ఇంకా పనిచేయదు కదా, ఇంకా పనిచేయదు. కాస్త వర్షం వస్తే మళ్ళీ జర్మినేషన్ కూడా వచ్చేస్తుంది. కొత్త రోడ్లు వస్తున్నాయి, కొత్త రోడ్లు
మా గురుగారు రోడ్లు వచ్చినాయమ్మా,
కాదు, కొత్త రోడ్లో పెట్టిస్తాను నేను.
సార్. కొత్త రోడ్లు వచ్చినాయి.
పెట్టిందేనా అది? పెట్టేసిందేనా అది ఆల్రెడీ.
ఇప్పుడు సీఎం సీఎం కళ్యాణ్ గారు లేదండి.
All the best. పేరేంటి?
అటే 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 బాగుంటుంది.
అశోక్ కుమార్.
జాగ్రత్త జాగ్రత్త.
అలాగే కదా ఎన్ఆర్ఈజీఎస్లో పెట్టేసాం. ఇది సర్పంచ్ గారు పెట్టేసాం, పెట్టాంగా. ఇది ఏదమ్మా ఇది?
అక్కడ రొబ్బలండి ముసలమ్మ నేను ఉంటున్నామండి.
చూడండి మరి ఒకళ్ళు
పోనీ బాగానే
ఎవరెవరు
చెట్టు కాదు, చెట్టు కాదు, రెమ్మ.
కొమ్మలు కొమ్మలు
కొమ్మలు కొమ్మలు
అక్కడ కింద చెట్టు ఉంది.
కొమ్మ ఒకటి వాలింది దాంట్లో. ఇలాంటి చెట్లన్నీ సిఆర్డిఏ వాళ్ళకి నాలుగు చెట్లు.
ఇద్దరు ముసలమ్మ నేను ఉన్నామండి.
దానికి కొమ్మలు కొట్టించేసేయండి, ఎందుకంటే పడిపోతే భయపడుతున్నా
అలాగే సార్.
మా ఇద్దరు ముసలమ్మ నేను ఉన్నామండి. మా నాన్నగారు.
మళ్ళీ ప్రమాదం జరిగిందంటే ఏం చేయలేం మనం. అమ్మా నమస్కారం అమ్మా.
రండి.
తాడి చెట్టు మీద పడటం వల్ల ఆగింది, లేదా డైరెక్ట్ కంటే ఇబ్బంది అవుతుంది.
అవును సార్, చాలా
ఇరిగిపోయింది, ఆ మొక్క ఇరిగిపోయింది కదమ్మా. బలం
నైట్ అంతా ఆగిందండి.
అదే ఆ మూల అంతా ఇరిగిపోయింది,
ఇందాక ప- పదకొండు ఒంటి గంట, అదే పదకొండు పన్నెండు ఆ టైంకి విరిగింది.
అప్పుడు తాటి చెట్టు ఆపిందండి.
అప్పుడు దాకా అది ఎప్పుడైతే తాటి చెట్టు ఇరిగిపోయిందో అప్పుడు ఇరిగిపోయింది.
ఇంకా మనకి ఈ సైక్లోన్ ఇంత ఎక్కువ లేదు కాబట్టి సరిపోయిందమ్మా, లేదంటే చాలా ప్రమాదాలు అయ్యి.
అవునండి, చాలా.
మనకి అదృష్టం కొద్దీ మన జిల్లాకి పెద్ద ఎక్కువ లేదు, మన ప్రాంతానికి పెద్ద సైక్లోన్ లేదు. ఇంకా వర్షం ఆగిపోతే ఇబ్బంది కూడా ఉండదు. ఉంటా నమస్తే.